మాలేగావ్ పేలుళ్ల కేసులో ఏడుగురు నిందితుల్ని ముంబై NIA కోర్టు నిర్దోషులుగా తీర్పు వెల్లడించింది. హిందూ టెర్రర్ అంటూ కాంగ్రెస్ చేసిన ప్రచారానికి ఇది చెంపపెట్టు అని బీజేపీ విమర్శించింది. అయితే అందరూ నిర్దోషులైతే పేలుళ్లకు ఎవరు పాల్పడ్డారు అని ప్రశ్నిస్తున్నారు మజ్లిస్ ఎంపీ ఓవైసీ.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన మాలేగావ్ పేలుళ్ల కేసులో ఏడుగురు నిందితులను నిర్దోషులుగా ప్రకటించింది ముంబై NIA కోర్టు. 17 ఏళ్ల సుదీర్ఘ విచారణ తర్వాత సంచలన తీర్పు వెలువరించింది NIA కోర్టు. నిందితుల ప్రమేయాన్ని ప్రాసిక్యూషన్ నిరూపించలేకపోయిందని NIA కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కేవలం అనుమానంతో దోషులుగా నిర్ధారించలేమని న్యాయస్థానం స్పష్టం చేసింది. 2008 సెప్టెంబర్ 29న మాలేగావ్ భికుచౌక్ ప్రాంతంలో బాంబు పేలుడు జరిగింది. టూ వీలర్లో అమర్చిన ఐఈడీ బాంబు పేలి 6 చనిపోగా 101 మందికి గాయాలయ్యాయి. మాలేగావ్ పేలుళ్ల కేసులో బీజేపీ మాజీ MP Pragya Singh Thakur, lieutenant colonel Prasad Purohit ప్రధాన నిందితులుగా ఉన్నారు. రిటైర్డ్ మేజర్ రమేష్ ఉపాధ్యాయ్ సహా మరో 5 నిందితులను నిర్దోషులుగా ప్రకటించింది. మొత్తం 220 మంది సాక్షులను విచారించింది న్యాయస్థానం. అయితే విచారణ ప్రారంభమయ్యేలోపు 26 మంది సాక్షులు చనిపోయారు. తమ వాంగ్మూలానికి విరుద్ధంగా సాక్ష్యమిచ్చారు 15 మంది. లెఫ్టినెంట్ కల్నల్ ప్రసాద్ పురోహిత్ ఆర్డీఎక్స్ తెచ్చారని ఎలాంటి ఆధారాలు లేవని కోర్టు స్పష్టం చేసింది. అందరూ నిర్దోషులైతే బాంబు పేలుడు ఎలా జరిగిందని ప్రశ్నించారు మజ్లిస్ ఎంపీ ఓవైసీ. దర్యాప్తు సంస్థల వైఫల్యం కారణంగానే కోర్టు తీర్పు ఇలా వచ్చిందన్నారు. ముంబై పేలుళ్ల కేసులో అప్పీలుకు వెళ్లిన మహారాష్ట్ర ప్రభుత్వం మాలేగావ్ పేలుళ్ల కేసులో కూడా అప్పీలుకు వెళ్తుందా లేదా అని ప్రశ్నించారు.
अब इसमें इन्वेस्टिगेशन बहुत गलत हुआ। दूसरी बात यह है कि 17 साल के बाद कोर्ट ने तमाम आरोपियों को एक्विट कर दिया। हमारा पहला सवाल मोदी सरकार से और महाराष्ट्र की बीजेपी सरकार से है, मुंबई के जो ट्रेन ब्लास्ट में उन्होंने सुप्रीम कोर्ट भागे थे, सुप्रीम कोर्ट को गए, वहां पर जाकर उन्होंने उस जजमेंट पर स्टे लिया। मेरा पहला सवाल यह है कि क्या टेररिज्म के ऊपर इनकी हिपोक्रेसी होगी अगर वो सुप्रीम कोर्ट नहीं जाएंगे? क्या वो सुप्रीम कोर्ट को जाएंगे?
అయితే మాలేగావ్ పేలుళ్ల కేసులో చివరకు న్యాయం గెలిచిందని బీజేపీ నేతలు, హిందూ సంస్థలు సంబరాలు చేసుకున్నాయి. హిందూ టెర్రర్ అని కాంగ్రెస్ నేతలు అమాయకులపై ముద్ర వేశారని ఆరోపించారు.